Hey guys, good evening, welcome back to my channel అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఇది వచ్చేసి సండే ఈవినింగ్ అనమాట. చిన్న షాపింగ్ చేద్దామని చెప్పేసి అయితే నైట్ అయితే ఇంకా నేను మా వారితో పిల్లలు తీసుకొని అయితే వచ్చానమాట. సో నేను ఇంకా లోపలికి ఇంకా వెళ్ళానో లేదు, ఇంకా వాళ్ళకి కావాలని చెప్పేసి చాక్లెట్స్ ఏవో కుర్కురే ప్యాకెట్స్ అయితే వాళ్ళ డాడీతో అయితే కొనిపించుకుంటున్నారు. ఇంకా ఆవిడ నా బేరం చూడకుండా ఫస్ట్ అయితే వాళ్ళకి ఇచ్చింది. ఇంకా వాళ్ళకి అవి ఇస్తే ఇంకా నాకైతే ఇంకా ఇబ్బంది పెట్టుకుంటే ఇంకా నేను చేసిన హాఫ్ అన్ అవర్ అయినా కాసేపు ప్రశాంతంగా ఉంటారని చెప్పేసి వాళ్ళకి ఎలంగలోనే వాళ్ళకి ఏం కావాలో అని చెప్పేసి అయితే మా వారైతే ఇంకా తీసిస్తున్నారు. సరే పనిలో పనిగా నేను ఇంకేం కావాలని చెప్పేసి అయితే ఒకసారి అయితే ఒక లుక్ వేస్తున్నాను అనమాట. చూడడానికి చిన్న ఫ్యాన్సీ స్టోర్ చిన్న ఫ్యాన్సీ స్టోర్ అయినా అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయండి. నేనైతే ఇంకా ఫైనల్గా అన్నీ అయితే చే చేపించేసుకొని అయితే బిల్ అయితే ఇచ్చేసి అయితే ఇంక వచ్చేస్తున్నాను. ఇంతకీ ఏం షాపింగ్ చేశానంటారా? ఫస్ట్ అయితే ఈ బ్లా ఈ బాటిల్ కోసం అయితే వెళ్ళానండి మెయిన్గా. ఇంకా పిల్లలు అయితే వన్ వీక్ నుంచి స్కూల్కి వెళ్ళారో లేదో వెంటనే కోల్డ్ అయితే చేసేసింది. ఇంకా వాళ్ళకి వేడి నీళ్ళు పెట్టేద్దామని చెప్పేసి అయితే ఈ బాటిల్ అయితే మేము తీసుకున్నాను అనమాట. సరే వెళ్ళింది ఒకటైతే ఇంక అక్కడికి వెళ్ళాక మనం ఆగలేం కదా, ఇంకేదో ఒకటి గుర్తొస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే ఇంతకు ఏమేమి తీసుకున్నాను అనేది అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా మా పాపకైతే కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక మూడు జతల దాకా తీసుకున్నాను. ఇంకా అది వచ్చేసి తిలకము, రంగురంగుల బొట్లు అడిగింది కానీ అక్కడ అవి లేవు. సరే ఉన్నంతలో ఇంకా ఏదో ఒకటి తీసేసుకుందాము, నైట్ టైం కదా ఎందుకు అన్ని షాపులు తిరగడం అని చెప్పేసి అయితే అవి అయితే తీసుకొని వచ్చేసాను. ఇంటికి వచ్చాక చాలా గుర్తొచ్చాయి కానీ ఇంకా ఏం చేయలేం కదా, నైట్ టైం కదా, పిల్లలు నిద్రపోతారని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే ఇంకా జెట్ పౌడర్ ఒకటి, ఇంకా వేడి గుల్లలు అయితే వచ్చేసాయి అనమాట పిల్లలకి. అందుకని చెప్పేసి బోరో ప్లస్ ఒకటి తీసుకున్నాను. ఇంకా మా పాపకైతే క్లిప్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా వీక్లీ అయితే సాటర్డే వస్తే ఫ్యాషన్ జడలే అడిగిద్ది అనమాట. సో అందుకని చెప్పేసి అయితే ఇట్లా తీసుకున్నాను. ఫైనల్గా షాపింగ్ అయితే.